Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మద్యం కుంభకోణం గురించి వీర లెవెల్లో తన ఆంధ్రజ్యోతి పత్రికలో రాసిన రాధాకృష్ణ ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి నేతలు అధికారంలోకి రావడానికి ప్రకటించిన 6 గ్యారంటీల అమలు గురించి ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మద్యం కుంభకోణం రాధాకృష్ణకు కనిపిస్తోంది కానీ కూటమి నేతలు అధికారంలోకి రావడానికి కారణమైన 6 గ్యారంటీల అమలు చేయకపోవడం మాత్రం కనిపించడం లేదు. దీనిపై ఇంతవరకు రాధాకృష్ణ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నాడు 6 గ్యారంటీల వల్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా అభివృద్ధి చెందుతుంది అని రాసిన ఆంధ్రజ్యోతి వాటి అమలు గురించి మాత్రం ప్రశ్నించలేకపోతోంది. చంద్రబాబు ఆ మధ్య కాగ్ నివేదికను ఉటంకిస్తూ ఏపీ అప్పుల పాలైందని చెప్పారు. పథకాల అమలు సాధ్యం కాదని తేల్చేశారు. ఆ విషయాన్ని ప్రముఖంగా రాసిన ఆంధ్రజ్యోతి హామీల అమలు గురించి మాత్రం మాట్లాడలేకపోతోంది. పాత్రికేయమంటే నిజాన్ని నిజం తీరుగా చెప్పాలి, సమస్యను సమస్య తీరుగా ప్రస్తావించాలి. అంతే తప్ప మనకు నచ్చితే ఒక విధంగా, నచ్చకపోతే మరో విధంగా ఉండకూడదు. బహుశా రాధాకృష్ణ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మద్యం విధానం కుంభకోణంలాగా కనిపిస్తోంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ కాలంలో 6 గ్యారంటీల అమలు చేయకపోవడం ఆయనకు సమస్యలాగానే కనిపించడం లేదు. ఇలాంటి పాత్రికేయానికి దమ్ము దోళి అని పెద్ద పెద్ద మాటలెందుకు గానీ సైలెంట్గా బిఆర్ నాయుడు లాగా ఏదో ఒక పదవి తీసుకుని వన్ సైడ్ వార్తలు రాస్తే సరిపోతుంది. సారీ భజన చేస్తే సరిపోతుంది కదా. ఈ న్యూట్రల్ ముసుగులు దేనికి? ఈ దమ్ము ధైర్యం మాటలు దేనికి?